నేను ఇక్కడ డ్రెస్ కటింగ్ చేసేసాను ఆల్రెడీ. నేను ఇందాక చేసే ముందే కొలతలతో పెడదాం అనుకున్నాను, కానీ ఐడియా రాలేదు. తర్వాత మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చి ఎందుకు యూట్యూబ్లో పెట్టచ్చు కదా అంది. అందుకని కటింగ్ అంతా <laughs> అయిపోయిన తర్వాత, కొలతలన్నీ అయిపోయిన తర్వాత పెడుతున్నాను. ఎందుకంటే ఇది ఇక్కడ పొడవు అనమాట, ముప్పై తొమ్మిది పొడవు. ముప్పై తొమ్మిదికి కింద మూడు అంగుళాలు ఉండాలి. లైనింగ్కిను లైనింగ్కి మెయిన్ పార్ట్కి మూడు అంగుళాలు తేడా ఉంటుంది. అక్కడ చూడండి, ఇది మూడు అంగుళాలు తేడా అనమాట. షింక్ అయినప్పుడు లైనింగ్ ముందుకు రాకుండా అట్లా ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నడుము అంటే స్కర్ట్స్ దగ్గర అనమాట. స్కర్ట్స్ దగ్గర ఇది ఇరవై రెండు పెట్టింది నడుము స్కర్ట్స్ దగ్గర. ఇక్కడ పంతొమ్మిది వచ్చేసి మధ్యస్థ నడుము అనమాట. ఈ ఇరవై ఒకటి వచ్చేసి చంక దగ్గర, చెస్ట్ దగ్గర లూజు. పంతొమ్మిది ఏమో చంక, షోల్డర్ వచ్చేసి పన్నెండు. ఈ ఏంటంటే నేను ముందుగానే వీడియో చేస్తా పెడితే బాగుండేదేమో. తర్వాత మా ఫ్రెండ్ అంది, ఎందుకు ఇలా పెట్టి బాగుంటుందిలే ఏమైందని. ఈ చంకకిను చెస్ట్ లూజ్కి కరెక్ట్గా సెట్ అయిపోవాలి. చంక ఘాటు వచ్చింది కదా, ఈ చంక దగ్గర నుంచి చెయ్యి ఇలా చూసుకుంటే కరెక్ట్గా మనకి చెయ్యి దగ్గర నుంచి ఇదిగోండి పంతొమ్మిది వచ్చింది కదా చంక. ఇలా బారుకి కుట్టేసుకుంటే ఘాటు దగ్గర నుంచి ఈ ఘాటుకి చక్కగా నడుము దగ్గర నుంచి స్కర్ట్స్కి బారుకి కుట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఇది ఒంటాదుల డ్రెస్సు.